నా పేరు మినకా మైపాల్, గాలేపల్లి గ్రామం, దొంకేశ్వర్ మండలం, నిజామాబాద్ జిల్లా. మాకు జేజీ నడ్కుడ శివార్లో పదకొండు ఇరవై తొమ్మిది సర్వే నంబర్లో ఐదు ఎకరాల ఏడు గుంటల భూమి ఉంటుంది. మా పక్కన ఉన్న సర్వే నెంబర్లోని పదకొండు ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లోని వారు మోతే రమణ, మోతే గంగారెడ్డి, మోతే శైలజ, మోతే లావణ్య, బద్దం మల్లారెడ్డి. ఇటు పక్కన ఉన్న పదకొండు ముప్పై పదకొండు ముప్పై సర్వే నెంబర్లోని గంపల కళ్యాణ్, గంపల గంగారాం, గంపల భూదేవి. వీరు మా భూమిని గత ఏడెనిమిది సంవత్సరాలుగా కబ్జా చేస్తూనే ఉన్నారు. సర్వేలకు రావడం లేదు. రెండు వేల పదిహేను నుంచి సర్వేలకు రమ్మంటే రావడం లేదు. ఎన్నిసార్లు నోటీసులు పంపించినా తీసుకోవడం లేదు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూలైలో ప్రజావాణిలో ఫిర్యాదు చేయగా కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఏడీ గారితో మండల సర్వేయర్తోని వారికి మూడు సార్లు నోటీసులు ఇచ్చి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు సర్వే చేయించి మోకాపై పంచనామా చేసి ఇచ్చినారు. సర్వే చేసిన తర్వాత నా మీద హద్దులు వాటిన దానికి నా మీద కావాలని కుట్ర పన్ని పథకం ప్రకారమే నా మీద ఎస్సీ ఎస్టీ కేసును పెట్టించినారు. నేను కోర్టుకు వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. ఆర్డీఓ ఆర్డీఓ గారు కూడా నా భూమికి ప్రొటెక్షన్ ఇవ్వాలని కూడా ఇచ్చినారు. మా యొక్క పదకొండు ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ భూమికి ప్రొటెక్షన్ ఇవ్వాలని ఎస్హెచ్ఓ నందిపేట గారికి, ఎంఆర్ఓ డొంకేశ్వర్ గారికి ఆర్డర్ ఇచ్చినారు. నేను ఊళ్ళో కూడా లేకుండా నా మీద ఎస్సీ కేసు పెట్టించడం జరిగింది. అయితే ఏసీపీ గారు ఆ కేసు విచారణ కోసం నిజామాబాద్ ఏడీ గారితో మా భూమికి పదకొండు ఇరవై ఎనిమిది సర్వే నెంబర్, పదకొండు ఇరవై తొమ్మిది, పదకొండు ముప్పై సర్వే నెంబర్లో ఉన్న వారందరికీ నోటీసులు ఇచ్చి ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు సర్వే చేయించినారు. ఆ ఎస్ఐ గారు, సిఐ గారు, పోలీస్ వారి సిబ్బంది, కానిస్టేబుల్, ఎంఆర్ఓ, ఆర్ఐ వారి సిబ్బంది, డిఐ గారు, ఏడి గారు వీరందరి సమక్షంలోనే మా భూములకు సర్వే చేయడం జరిగింది. అయినా కూడా వారు మా భూమిని అక్రమంగా ఆక్రమిస్తున్నారు. ఈ సర్వేలన్నీ తప్పులంటూ మా భూములకి అక్రమంగా ప్రవేశించి మమ్మల్ని ట్రాక్టర్ పట్టి పోతున్నారు అడ్డం వెళ్తూ. నెల రోజు నెల రోజుల నుండి మా భూమిలోకి మమ్మల్ని పంట వేయనీయకుండా అడ్డు తగులుతున్నారు. వారికి సొంత ట్రాక్టర్ ఉండడం వల్ల మా భూములకి అక్రమంగా ప్రవేశిస్తున్నారు. మాకు వచ్చే కిరాయి ట్రాక్టర్ వాళ్ళని ఫోన్లు చేసి బెదిరించి మాకు ట్రాక్టర్ రానియకుండా చేసి మమ్మల్ని పంట పెట్టుకోనియకుండా ఇప్పటికీ చేసి మోతిరమణ చుట్టమైన సిఐ రాజారెడ్డి, దొరవారి రాజారెడ్డి మొన్ననే ఇప్పుడు ఎల్లారెడ్డి ఇన్ఛార్జి తీసుకున్నారు. ఆయనని అప్పటి నుంచి అంత కథ నడిపిస్తుండు. ఆయన ఆయన ద్వారానే మా మీద అన్ని తప్పుడు కేసులు పెట్టడం కానీ, ఈ సర్వేలకు రాకపోవడం కానీ, మా భూములోకి అక్రమంగా ప్రవేశించడం కానీ ఇదంతా జరుగుతుంది. ఇప్పటికైనా ఏడీ ఏడీ గారు సర్వే చేసిన ప్రకారం నాకు ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో పోలీసు వారు ప్రొటెక్షన్ ఇప్పించి నా భూమికి హద్దులు పెట్టుకొని నా భూమిలో నేను పంట వేసుకునేలా చేయగలరని, నాకు వారితో ప్రాణభయం ఉన్నది కాబట్టి నేను ఇచ్చిన ఫిర్యాదులకు వారికి కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.